హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే అండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. అలాగే మరొక వీడియోతో వచ్చేసాను. ఈ రోజు అయితే పొలంలోకి వచ్చాను. కోనసీమ అనగానే మీకు తెలుసు కదా, కొబ్బరి తోటలు ఎక్కువగా ఉంటాయని. ఇక్కడ కొబ్బరికాయలు ఏంటి, బొండాలు ఏంటి మాకు ఎక్కువగా దొరుకుతాయి. అందుకే ఈరోజు మాకు తోటలో దింపు ఉంది.
Ten.
ఇదిగోండి కూలోళ్ళకి టిఫిన్లు, దింపోళ్ళు ఉన్నారు చేలోని, వాళ్ళకి టిఫిన్లు వచ్చింది వాళ్ళకి. ఇంకో టిఫిన్ చేస్తున్నారు. ఇదిగోండి తోటలోకి వచ్చేసాం. ఇప్పుడు దింపు తీస్తారు, చెట్లు ఎక్కినప్పుడు చూపిస్తాను. ఇంకో తోట, మనం తోటలోని ఈరోజు టిఫిన్ బయట నుంచే రప్పించుకున్నాం తినడానికి. అయ్యో బజ్జీ, అక్షయ్ అక్ష చట్నీ పట్టమంటే ఇది కదా అక్షయ బజ్జీ అండి. దాంట్లో ఇలాగ మనం టిఫిన్ తోటలో తినడం, భోజనం అయినా టిఫిన్ అయినా చాలా బాగుంటుంది తెలుసా. పచ్చని చెట్ల మీద ఇలా తినటం వల్ల మంచి ఆనందం ఎక్కువ వేసుకొచ్చేస్తుంది, సంతోషం. ఇలా ఇప్పుడు టిఫిన్ చేస్తారు. అది ఇదిగోండి చెట్టు ఎలాగా పైకి ఎక్కుతారు. మన కట్టి తోటలో అంతలేదు, చెట్టు అలా ఎక్కి పైకి ఎక్కుతారు అన్నమాట. ఇదిగో ఇలా మోతారు. ఇదిగో అందరూ అదిగో అంత పైకి ఎక్కారండి. ఆకులు నరుగుతున్నారు మనకి పైకి ఎక్కడానికి. మొత్తం చెట్టునున్న ఆకులన్నీ ముందు లాగేసిన తర్వాత అప్పుడు కాయలకు వస్తారు. అదిగో అయ్యో దింపు ఇప్పుడు కాయలు తీస్తున్నారు. అయ్యగోండి, అయ్యో కాయలు.
దింపు అయిపోయింది, దిగిపోతున్నారు. ఏరుతున్నాడు అనమాట చేలో పడిపోయిన కాయలన్నీ. అయ్యో చేలో అంటే చెట్లు అరా ఉన్నాయండి, దాన్ని బట్టి చేలో పడుతున్నాయన్నమాట కాయలన్నీ. ఈయన అలా మోసుకుని మనకు రాసు దగ్గర ఇస్తాడు అన్నమాట కాయలన్నీ కూడా. మళ్ళీ వేసేసి మళ్ళీ ఆయన వెళ్తారు. ఇదిగోండి కాయలన్నీ ఒక చోట పెట్టి అలా చూడు గుత్తు గుత్తుల కింద అలా వేసేస్తే ఒక చోటకి వేయాలి. ఇప్పుడు ఇదిగోండి గంపలో మన కాయలన్నీ కూడా ఇలా వేసేస్తాం. ఇదిగో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి
బ్యాడ్ బ్యాడ్
ఇలా అన్నీ కూడా ఎండి ఏంటి పచ్చి ఏంటి అన్నీ కూడా మనకు ఇలా వేసుకుంటాం. ఇది ఓకే రండి.
లేదు లేరు ఎక్కడ?
ఇదిగోండి ఇలా వేస్తే అంతే. ఇదిగోండి మన దీన్ని ఏమంటారంటే అట్టు పువ్వు. అట్టు పువ్వు వదిలేస్తే ఇగో ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్టింగు మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక హస్తం వేసింది, ఇది ఇక్కడ హస్తం వేసింది, మళ్ళీ ఇలాగ గ్యాప్ వచ్చింది. ఏంటంటే ఫస్ట్నే అట్టు పువ్వు అయిపోయిన తర్వాత గెల ఇక్కడికే కోసేసుకుంటే ఇవి రావు. అందుకని ఇది ఏం చేస్తారంటే మయాన్ని కట్ చేసేస్తారు. ఇది ఒక హస్తాన్ని మయాన్ని కట్ చేశారన్నమాట. అది అట్టు పువ్వు నొక్కరా. ఇదిగోండి బొండం బొండం కొట్టారు అంటే కొత్త కలిసిపోయారు జనం. అది తాగుతున్నాం. మా వీధిలో బాబు అత్తయ్య పాపం తాగుతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు బొండం తాగాలంటే. తాగినా అది ఎలా తాగాలో తెలుస్తలేదు. ఇంకా ఇంకా వంచాలి. అదిగో వాటర్ అంతా పాపం కిందే ఉంటుంది. అలా కాదు, ఏది ఇక్కడెట్టు ఇప్పుడు పట్టు అంతే.
అక్కడ కాదురా.
మా ఇద్దరు అబ్బాయిలు కూడా ట్రై చేస్తున్నారు, ఎలాగైతే పట్టిస్తున్నారు పాపం.
వచ్చిందియా?
అదిగోండి అన్ని పాటలు వచ్చినాయి బొండం తాగడానికి మా అక్షయ్కి.
ఇప్పుడు వస్తున్నాయా?
అదిగో వాటర్ మాత్రం సగం కింద సగం నోట్లో వెళ్తుంది. మన రాసి మొత్తం ఎంత వచ్చింది, అయ్యింది మొత్తం కంప్లీట్ చేసేసారు. దింపోళ్ళు కూడా వెళ్ళిపోయారు రాసి అంతానే. ఇదిగో మేము కూడా ఇప్పుడు చక్కగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. అందరికి బాయ్ అండి.